నమో పిప్పలాదాయ నమః. ఓం శనీశ్వరాయ నమః. 5 ఏళ్లలోపు చిన్నపిల్లలకి శని ప్రభావం ఉండదంట, నిజమేనా? ఏ చెట్టుకు ఏ రోజున ఏ సమయంలో నీళ్లు పోస్తే శని ప్రభావము ఉండదు? pippaladudu ఎవరు? pippaladudu కోరినటువంటి 2 లోకోత్తరమైనటువంటి వరాలు ఏంటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా చిన్న వీడియో అండి, కానీ చాలా డివోషనల్ వాల్యూస్ ఉన్నటువంటి వీడియో. సో వీడియోని ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. శక్తివంతమైన రాక్షస సంహారానికి అతి శక్తివంతమైనటువంటి వజ్రాయుధం అవసరమైంది. ఈ వజ్రాయుధ తయారీకి సర్వదేవతల ఆయుధాలన్నీ కూడా తనలో ఇముడ్చుకున్నటువంటి దధీచి ఎముకల నుంచి తయారు చేయవలసిన అవసరం ఏర్పడింది. అప్పుడు దధీచి మహర్షిని వేడుకొనగా, ఈ శరీరం నాకు అవసరం లేనిది, నేను శరీరం లేకుండా కూడా జీవించగలను అని తన శరీర త్యాగం చేస్తారు. దధీచి మహర్షి యొక్క ఎముకల నుండి అతిశక్తివంతమైనటువంటి వజ్రాయుధాన్ని తయారు చేసి రాక్షస సంహారం గావిస్తారు. గర్భవతి అయినటువంటి సువర్చల భర్త దధీచి మరణ వార్త వినగానే ఈ లోకంతో నాకు పని లేదు అని అగ్నిప్రవేశం చేయబోతుంది. కానీ గర్భస్థ శిశువును చంపే అధికారం నాకు లేదు అని పక్కనే ఉన్నటువంటి ఖడ్గాన్ని తీసుకొని తన గర్భాన్ని తానే చీల్చుకుంటుంది. అందులో నుంచి మగ శిశువు జన్మించగానే ఆ శిశువుని pippaladarvruksham కింద పెడుతుంది. పిప్పలాద వృక్షము అంటే raavichettu. ఆ raavichettu కింద ఉంచి, ఇక నుంచి ఈ రావి చెట్టే నీకు తల్లి తండ్రి, నా ఆశీర్వాదంతో ఈ రావి చెట్టే నిన్ను కాపాడుతుంది, భవిష్యత్తులో నీకు కీర్తి కలుగుతుంది అని ఆశీర్వదించి ప్రాణోపవేశం చేస్తుంది. తర్వాత ఆ raavichettu తొర్రలో ఉంటూ ఆ raavichettu పళ్లను తింటూ పెరుగుతాడు. ఒకరోజు నారద మహర్షి భూలోక సంచారానికి వచ్చినప్పుడు ఆ పిల్లవాడిని చూసి, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడున్నావు అని అడగగా, అదే విషయాన్ని నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను, నేనెవరినో నాకే తెలియదు అని చెప్పగా, అప్పుడు నారద మహర్షి తన దివ్య దృష్టితో తెలుసుకొని, నీవు మహాదాత అయినటువంటి దధీచి సువర్చల కుమారుడివే అని చెప్పగా, మరి అంతటి పుణ్యాత్ముల కుమారుడినైనటువంటి నాకు ఎందుకు ఈ దుస్థితి అని అడగగా, మహర్షి నీకు శని మహర్దశ వల్ల ఈ కర్మలు ప్రాప్తించినవి అని చెప్తాడు. pippalavruksham సంరక్షణలో పెరిగావు కాబట్టి నీకు pippaladudu అనే నామకరణం చేస్తున్నానని నామకరణం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నారాయణ మంత్రోపదేశాన్ని చేసి అదృష్టం అవుతారు. తీవ్రంగా నారాయణ మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో నాయనా అని చెప్పగా, అందుకు pippaladudu తన తీక్షణ దృష్టితో దేన్నైనా దహించగలిగే శక్తిని ఇమ్మని కోరతాడు. విధాత తదాస్తు అని వరమిస్తాడు.
pippaladudu తన బాధలకు కారణమైనటువంటి శనేశ్వరుణ్ణి దహించటం మొదలు పెడతాడు. సూర్యాది దేవతలు ఎందరు చెప్పినా వినకుండా దహిస్తూ ఉంటాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శని భగవానుణ్ణి విడిచిపెట్టమని, కావాలంటే మరో 2 వరాలు ఇస్తాను అనగా దానికి శాంతించిన pippaladudu మొదటి వరంగా తనలాగా మరెవరూ కూడా బాధపడవద్దని, 5 ఏండ్ల లోపు చిన్నపిల్లలకి శని ప్రభావం ఉండకూడదని కోరాను. తదాస్తు అంటాడు. ఇక రెండవ వరంగా తనకు నీడనిచ్చి ఆకలి తీర్చినటువంటి ఈ pippalavruksham నికి అంటే raavichettuku ఎవరైతే ఉదయాన్నే సూర్యోదయంకు ముందే నీళ్లు పోస్తారో వారికి కూడా శని ప్రభావము ఉండకూడదు అని కోరగా బ్రహ్మదేవుడు తదాస్తు అని వరమిస్తాడు. పిప్పలాద మహర్షి బ్రహ్మజ్ఞానులలో అగ్రసేనుడు, యోగులలో గొప్పవారు, మహర్షులలో ఉత్తములు. శనివారం ఎవరైతే పిప్పలాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వారికి శనిగ్రహ దోషాలు అంటవని, శని బాధించదు అని వరం ఇస్తాడు పిప్పలాద మహర్షి అందరికీ. అందుకే శనివారం రోజున రావి చెట్టుకు నీళ్లు పోయటం చాలా ఉత్తమం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.